హాయ్ ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్త. ఒకటి కాదండి, రెండు భారీ శుభవార్తలు తెలిపిన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అయితే ఏపీ మహిళలకు మరియు డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్తనైతే తెలిపింది. ఎవరైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి అంటే పొదుపు సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన మంచి అప్డేట్ అయితే నేను ఇవాళ అయితే తీసుకొచ్చాను. మీకైతే మీ కల అయితే నిజమయ్యే అప్డేట్ అండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయితే ఒకటి కాదండి, రెండు భారీ శుభవార్తలు అయితే మనకి తెలిపింది. డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క గ్రూప్కి అయితే మనకు ఇంతకుముందు డ్వాక్రా మహిళలకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో మనకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పట్లో పసుపు కుంకుమలో భాగంగా అప్పట్లో ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి లక్ష రూపాయలు అయితే ఇచ్చారు. తర్వాత మనకి వైసీపీ ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఆ తర్వాత డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా అనే డబ్బులు అనేవి తీసుకురావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్కరికి ఐదు వేల నుంచి పదివేలు వచ్చేది. పదివేల నుంచి ఐదు వేల వరకు ప్రతి డ్వాక్రా మహిళలకు అనేవి కొందరికైతే వచ్చేవి. కొంతమందికి అయితే దీనికి సంబంధించి అయితే డబ్బులు అయితే అందలేదండి. ఎవరైతే అప్పులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అందించారు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావడం జరిగింది, కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకు రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది. పొదుపు కట్టే వాళ్ళందరికీ కూడా రెండు శుభవార్తలను తీసుకువచ్చింది. అది ఏంటంటే ఒక గ్రూపుకు సంబంధించి ఒక గ్రూపుకు పది మంది అయితే ఉంటారు. పది మందికి సంబంధించి మనం ఒక శుభవార్తను గురించి అయితే మాట్లాడుకుందాము. ఒక్కొక్క గ్రూప్కి పది లక్షల రూపాయలు అయితే లోన్ ఇస్తామని చెప్పారు. లోన్ అయితే ఇస్తారు, కానీ దానికి డబ్బులు అయితే వడ్డీ అనేది కట్టాల్సిన అవసరం లేదు. జీరో వడ్డీతో మనకైతే ఈ పది లక్షలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పది లక్షలు వచ్చేసి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు మాత్రమే వస్తాయి. ఒక గ్రూప్లో పది మంది ఉంటారు కాబట్టి పది లక్షల రూపాయలు అనేది వస్తాయి. నెలకి వీళ్ళు ఎంతో కొంత అని ఇంతని వేసుకొని ప్రతి నెల కూడా వడ్డీ లేకుండా డబ్బులు అయితే మళ్ళీ రిటర్న్ చేయాల్సి ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, బ్యాంకులోకి వెళ్ళినా కూడా బ్యాంకులో గోల్డ్ కుదవ పెట్టే డబ్బులు అయితే ఇవ్వడం లేదు. మనం గోల్డ్ పెట్టుకున్నా కూడా మనమైతే వడ్డీ కట్టాలి. మనకి ఎలాంటి వడ్డీ లేకుండా మనకైతే లక్ష రూపాయలు అయితే ఈ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక లక్ష రూపాయలను అనేది దానికి మూడు రూపాయలు వడ్డీతో కనీసం రూపాయలు వేసుకున్నా కూడా ఒక లక్ష రూపాయలకు సంవత్సరానికి ఇరవై ఇరవై నాలుగు వేల రూపాయల వడ్డీ అనేది అయితే పడుతుంది. అట్లాంటిది మనకి ప్రభుత్వం లక్ష రూపాయలు అనేది ప్రతి మహిళకి, ప్రతి డ్వాక్రా మహిళకి పది మంది ఉంటారు కదా, పది లక్షల రూపాయలు అయితే ఇస్తారు. ప్రతి మహిళకు లక్ష రూపాయలు అనేది రావడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే మనము మన బంగారం బ్యాంకులో తాకట్టు పెట్టుకునే దానికి కూడా వడ్డీ వేస్తారు. అలాగే మనం ఎవరి దగ్గరైనా వడ్డీ తెచ్చుకుంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు మనకు అసలు కంటే వడ్డీలే ఎక్కువ అయిపోతాయి. అలాంటప్పుడు ఎవరి దగ్గర అప్పు తెచ్చుకోలేము. ఇప్పుడు మనకు అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎవరు కడతారో ఎవరు కట్టరో అని చెప్పేసి. కానీ మనకు ప్రభుత్వం లక్ష రూపాయల లోన్ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్క మహిళకు ఒక్కొక్క లక్ష గ్రూప్ మీద పది లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక శుభవార్త. ఇప్పుడు నెక్స్ట్ ముఖ్యమైన శుభవార్త ఏమిటంటే, గ్రూప్లో ఒక గ్రూప్లో సంవత్సరానికి ముగ్గురైతే ఎవరైతే లోన్ తీసుకుంటారో అలాంటి వారికి ఆ ముగ్గురికి ఎంత ఇస్తారంటే లక్ష నుంచి ఐదు లక్షల వరకు లోన్ అది లోన్ అనేది ఇస్తారు. నీకు ఒక లక్ష కావాలన్నా లక్ష తీసుకోవచ్చు, రెండు లక్షలు కావాలన్నా రెండు లక్షలు తీసుకోవచ్చు, లేదనుకుంటే ఐదు లక్షలు కావాలన్నా ఐదు లక్షలు తీసుకోవచ్చు. కానీ మనం మంత్లీ ఇంత అనేది అయితే కట్టాల్సి ఉంటుంది. కానీ జీరో వడ్డీ అనమాట. దీనికి కూడా వడ్డీ లేదు. మనకు ఐదు లక్షల రూపాయలు అనేది రావడం అనేది అసలు ఎవరిస్తారు చెప్పండి? మనము బ్యాంకుకు వెళ్తే చాలా బంగారం పెట్టినా కూడా మనకి ఐదు లక్షల రూపాయలు అనేది లోన్ ఇవ్వరు. బయట ఎవరైనా అడిగినా కూడా మనకు ఐదు లక్షల రూపాయలు అనేది ఎవ్వరు కూడా మనల్ని అయితే నమ్మి ఇవ్వరు. వీళ్ళు ఇస్తారో ఇవ్వరో మనకి డ్వాక్రాల్లో పేద మహిళలు ఉంటారు, ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. అందరికీ కూడా పేదలకైనా ఉన్న వాళ్ళకైనా అందరినీ నమ్మి మనకి కూటమి ప్రభుత్వం అయితే ప్రతి మహిళకి కూడా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల వరకు మనకైతే లోన్ అనేది ఇస్తామనైతే చెప్పడం అయితే జరిగింది. ఇది S C, S T, B C, O C డ్వాక్రా మహిళలలో ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. ఈ క్యాస్ట్ అనేం లేదు, ఆ క్యాస్ట్ అనేం లేదు, ప్రతి ఒక్కరికి కూడా ఇదైతే వర్తిస్తుంది. సంవత్సరంలో ముగ్గురికి మాత్రమే ఈ ఐదు లక్షలు అనేవి ఇస్తారు. అంటే ఐదు లక్షలు ముగ్గురినే తీసుకోమని కాదు, ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇస్తారు. మీరు లక్ష అయినా తీసుకోవచ్చు, రెండు లక్షలైనా తీసుకోవచ్చు, మూడు లక్షలైనా తీసుకోవచ్చు, లేదంటే ఐదు లక్షలు కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ముగ్గురు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సంవత్సరం ఇంకొక ముగ్గురికి కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా గ్రూపులో ఉన్న ప్రతి మహిళ ఒక్కొక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలు అనేది లోన్ ఇస్తారు.
అలాగే నేను ముందు చెప్పాను కదా, గ్రూప్ అందరికీ కూడా పది లక్షల లోన్ అనేది ఇస్తారని చెప్పాను కదా. ప్రతి సంవత్సరానికి పది లక్షలు పెట్టేసుకుంటే మళ్ళీ కూడా పది లక్షలు ఈ విధంగా అయితే ఇస్తారు. మీరు కట్టకుండా ఉంటే మాత్రం ఇచ్చేది కష్టం. మీరు కట్టకపోయినా ఏ రోజుకైనా కట్టాల్సిందే. కానీ దీన్ని మాత్రం తీసేసే అవకాశం అయితే లేదు. ఇక్కడ మనకి ప్లస్ పాయింట్ ఏమిటంటే వడ్డీ అనేది కట్టాల్సిన అవసరం అనేది లేదనమాట. మీరు మామూలుగా కట్టుకుంటూ పోతే కొంచెమైనా కట్టుకోండి, అప్పుడు ఎక్కువ ఉంటే ఎక్కువైనా కట్టుకోండి, నో ప్రాబ్లం. మీరు కట్టుకుంటే పోతే మీకు మళ్ళీ కూడా లోన్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ లోన్ అనేది మనం తీసుకున్న వెంటనే మనకు ఏదైనా అప్పులు ఉంటే ఆ అప్పులకి డైరెక్ట్గా కట్టేసి అప్పులు అనేవి క్లోజ్ చేసుకుని ఆ తర్వాత మనం ప్రశాంతంగా ఉండొచ్చు. తర్వాత మనం సంపాదించే సంపాదనలో కొంచెం కొంచెంగా మనం అయితే కట్టుకుంటూ ఉండొచ్చు అనమాట ఈ డ్వాక్రా గ్రూప్లో. ఈ విధంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకి కూటమి ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తెలిపింది. నాకైతే ఇది చాలా మంచి విషయం అనే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో, ఇది కరెక్టో కాదో, మీకు నచ్చిందో లేదో నేనైతే తప్పకుండా నాకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. దీనికి సంబంధించి లోన్ అనేది ఎప్పుడు ఇస్తారో అనేది చూసుకుంటే మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి చాలా రకాల ఇష్యూస్ అయితే ఉన్నాయి. దీనిని గురించి అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ లేదంటే డిసెంబర్లో కానీ ఈ లోన్స్ గురించి మాట్లాడుకోవడం అయితే జరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ డ్వాక్రా మహిళలకైతే ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.